హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థనకు దేవుని యొక్క వాక్యం. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మహిమగల దేవా, నా రక్షకుడా, విమోచకుడా, నా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు రాజా, నీకు వందనాలు ప్రభువా. అవునైనా నీ పక్షాన నా నిలబడి ఉన్నానైనా, మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమపడుగాక, దేవుని యొక్క నామమును మహిమ పడుదురుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిన ప్రతి ఒక్క విషయము జాగ్రత్తగా విని దాన్ని అనుసరించి నడుస్తున్నప్పుడు ఆయన ప్రేమ, నిశ్చలకమైన ప్రేమ, ఆయన ప్రేమ మన పైన కుమ్మరించుకొని ఆయన ప్రేమతో మనల్ని హత్తుకొని ఆయన కాపాడడానికి, ఆయన సొత్తుగా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే విషయము శాశ్వతమైన ప్రేమ.
హల్లెలూయా.
శాశ్వతమైన ప్రేమను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అంటున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
అది దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. హల్లెలూయా. లోకానుసారమైన యొక్క ప్రేమ అది ఎప్పుడు కూడా తుప్పు పట్టిపోయేదే, నాశనమైపోయేదే, ఎప్పుడు కూడా ఈ లోకములో మిగిలిపోయేదే. కానీ నువ్వు శాశ్వతంగా నీ జీవిత కాలమంతయు దేవుని యొక్క సన్నిధి కూడా ఉన్నప్పటికి వరకు కూడా ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమగా ఆయన నీ పైన, నా పైన, ప్రతి ఒక్కరి పైన కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమ కుమారుకు ఆయన యొక్క ప్రేమకు దూరంగా ఉన్నాము కనుకనే ఆయన యొక్క ఆశీర్వాదములు దూరముగా పోతున్నాయి. ఈ బాబాలారా, ఎందుకో తెలుసా? పరలోక రాజ్యంలో ఉన్న యొక్క ప్రేమ ఎట్లుందో తెలుసా? పరలోక రాజ్యంలో మంచి యొక్క ఆనందంతో సంతోషముతో ఉంటున్నారు. పరలోక రాజ్యంలో ఆయన కుడిపార్శ్వం పైన కూర్చొని ఆయన దూతల మధ్య స్తుతియాగం చేసుకుంటూ ఆయన ప్రేమలో మునిగి ఉన్నారు. హల్లెలూయా. లోకానుసారమైన ఒక ప్రేమ అది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. అది తెలుసు. అది లోకానుసారమైన ప్రేమ తెలుసా? శరీర సంబంధమైన ప్రేమ. ఈ లోకానుసారమైనది శరీర సంబంధ ప్రేమ. మరి ఒక మరి పరలోకమందు ప్రేమ తెలుసా? ఆత్మ సంబంధమైన ప్రేమ. ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్న ఆత్మని ఇష్టపడుతున్నాడు. కానీ నువ్వు పెంచినా, నువ్వు పెంచినా, నువ్వు నీ యొక్క శరీరాన్ని అందంగా చేసినా, నువ్వు శరీరానికి ఏ తిండి పెట్టి బలపరిచినా ఆ యొక్క శరీరమైన ప్రేమను ఆయన ఇష్టపడతలేడు.
ఆయన హృదయవంతము ఎరిగిన వాడు కనుక ఆయన ప్రేమ వాకిట్లో నిన్ను నిలబడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది శాశ్వతమైన ప్రేమ పరలోక రాజ్యంలో ఉంది. దేవుడు నీలో పెట్టిన ఆత్మ బిందువును, ఆయన నీలో ఉన్న ఆత్మను కాపాడుకోవడానికి ఆయన ప్రేమిస్తున్నాడు కా తప్ప నీవు లోకానుసారమైన జీవిస్తున్న యొక్క శరీరమైన ప్రేమతో ప్రేమ కోసం కాదు. ఆయన నా కుమారుడా, నా కుమార్తె అని ఆయన పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన ఆయన యొక్క ఆత్మ నీలో నింపబడింది కనుక ఆ ఆత్మనే ప్రేమిస్తున్నాడు కనుక నా కుమారుడా అంటున్నాడు. కానీ నీ యొక్క లోకానుసారం యొక్క శరీరమైన యొక్క ప్రేమకు ప్రేమకు లోబడి కాదు. ప్రేమ విస్తారమైన ప్రేమలు ఉన్నాయి. అన్నదమ్ముల ప్రేమ, భార్య భర్తల ప్రేమ, ఎస్ అక్కచెల్లెళ్ళ ప్రేమ, తోబుట్టు ప్రేమ, రక్త సంబంధక ప్రేమ, లోకానుసారమైన ప్రేమ. ఈ ప్రేమల కన్నిటికీ ఆత్మ సంబంధ ప్రేమనే అది శాశ్వతం గలది. ఆ ప్రేమలో మునిగి తేలా తప్ప లోకానుసారమైన ప్రేమలో మునిగిన వారు ఏమవుతారు తెలుసా? నేలకు నలగ దొక్కబడతారు. లోకానుసారమైన ఒక ప్రేమలో మునిగిన వారు పాపంలో పడతారు, నరకగ్నులుగా అయిపోతారు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు చెప్తున్నాడు అన్నమాట, ఓ ప్రేమన కుమార కుమార్తె, లోకానుసారమైన ప్రేమ, అపవాది పెట్టుచున్న ప్రేమ, ఆ ప్రేమకు లోబడి ఉంటే ఆ ప్రేమ నరకాగ్నిలో నిన్ను దారికి తీస్తుంది. జీవ గ్రంథములో నీ పేరు లెక్కించబడదు, నువ్వు తీర్పులో నెగ్గలేవు. నేనే దూతలకు ఆజ్ఞానిస్తూ ఇస్తాను, ఆ దూతే నిన్ను తీసుకుపోయి కాల పెడుతుంది. పరిశుద్ధాత్మ పరుస్తున్నారు. ప్రేమ, ఆత్మ యొక్క సారమైన యొక్క ప్రేమతో జీవించిన యొక్క మనుషుడు ఆయన కుడిపాసమున కూర్చొని స్తుతియాగము చేస్తూ ఉంటాడు. ఆత్మసారమైన యొక్క జీవితంలో ఉన్న ప్రేమ మనిషి, ప్రేమ ప్రేమ కలిగిన వాడు ఆయనతో కనెక్షన్గా కలిగి ఉండి ఆయనతో రాయవారిగా ఉంటాడు. లోకానుసారమైన యొక్క ప్రేమ అది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. దేవుడు అని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. మేము వ్యతిరేకంగా చెప్పడము కాదు, సొంత మాటలు కాదు. ఈ రోజు పరిశుద్ధాత్మ చెప్తున్నాడు, పరలోక రాజు వచ్చిన యొక్క ప్రేమ అది శాశ్వతమైన నిశ్చలమైన ప్రేమ, అది బంధము గల ప్రేమ.
లోకానుసారం యొక్క ప్రేమ కంటే అది మించిన ప్రేమ, దాని మించిన దానికంటే మించిన ప్రేమ లేదు. కనుక దేవుని భయభక్తి నుండి వాక్యానుసారంగా జీవించుచున్నప్పుడు ఆయన నీలో హృదయమైన గుడారమును, ఆయన హృదయం నీ హృదయం గుడారంలోకి వచ్చేసి ఆయన నీలో ఉన్న ఆత్మని ప్రేమిస్తున్నాడు. శరీరాన్ని కాదు, నువ్వు చేస్తున్న క్రియల వలన కాదు, నువ్వు మాట్లాడుతున్న ప్రతి ఒక్క నోరు వల్ల కాదు, నువ్వు చూస్తున్న యొక్క నేత్రంలో కాదు, నువ్వు వింటున్న యొక్క చెవుల వల్ల కాదు. ఆయన పెట్టాడు ఆత్మ బిందువును, ఆయన పెట్టాడు ఆత్మ బిందువును. ఆ ఆత్మ బిందువునే ప్రేమిస్తున్నాడు. నీలో ఉన్న ఆత్మ ఆయనదే. నీ మన యొక్క మట్టి శరీరము శరీరమును ఆయన చేతుల చేత చెక్కాడు, కానీ అది మహిమతో ఉన్నప్పుడు ఆయనది. అపరిత్వమైన తర్వాత అది సాతానుది. లోకంలోనే జరుగుతుందో నేను అలానే ఉంటానంటే దేవునికి నీ ఇష్టం లేదు, చచ్చిపో. పరిశుద్ధాత్మ తెలియపరుచున్నాడు. ఆయన కావాల్సింది ఆత్మనే. లోకానుసారముని యొక్క ఆత్మ దేవుని కష్టం ఇష్టం లేదు. ఈ రోజు తెలియపరుచు నిశ్చలమైన ప్రేమతో చెప్తున్నాడు. బతికి వేస్ట్. దేవుని యొక్క కృప నిరంతరము హృదయంలో నింపబడ్డప్పుడే ఆయన కృపాక్షేమము నిలకంగా ఉంటుంది. అనుక్షణం ప్రత్యక్ష సూది ఆమె శుతి స్తుతి జరుగుతూ ఉంటే నీలో అంతరంగ పురుషుడు లేబడతాడు. అప్పుడు క్రీస్తుకు రాయబారిగా ఉంటావు. రీబాబాల రాశి కదా దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ అది. ఇర్మియా ముప్పై ఒకటి మూడు.
చాలా కాలం క్రిందట
చాలా కాలము కిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా అన్నాడు,
ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో
నేను నిన్ను ప్రేమించుచున్నాను
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక
గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
గనుక విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను. శాశ్వతమైన ప్రేమ తెలుసా? ఆయన ఉన్న ఆత్మ దేవుని స్తుతిస్తుంది. ఆయనతో చేయబడ్డ ప్రతి ఒక్క అవయము ఆయనే మహిమపరుస్తుంది. కనుక యెహోవా దేవుడు ఎదురుపడి చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమను ఇస్తున్నాను.
నేను అందుకే నిన్ను విడవకను ఉన్నాను. ఆయన శాశ్వతమైన ప్రేమ మనలో కలగాలి. ఏం చేయాలి తెలుసా? నీలో ఆత్మను బలపరచాలి. ఆత్మ యొక్క సారమైన ఒక ప్రేమతో కలిగి, లోకానుసారమైన ఒక ప్రేమతో కలిగితే దేవునికి అవుతావు దూరం. పరలోక రాజ్యం నుంచి దిగబడుతుంది, వినబడుతుంది స్వరము, నా కుమారుడా, నా కుమారుడా అని స్వరము వెళ్ళాలంటే నువ్వు ఆత్మసారమైన ఒక జీవితముతో కలగాలి, ఈ శాశ్వతమైన ప్రేమలో నింపబడాలి. కీర్తన నూట మూడు పదిహేడు.
ఆయన నిబంధనను
ఆయన నిబంధనలు గైకొనుచు
గైకొనుచు ఆయన కట్టడ కట్టడ అనుసరించి
ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని వారి మీద యెహోవాయందు
నడుచుకొను వారి మీద యెహోవాయందు భయభక్తులు గలవారి మీద
యెహోవాయందు భయభక్తుల వారి మీద
ఆయన ఆయన కృప యుగ యుగములు నిలుచును.
ఆయన కృప యుగము యుగములు నిలుచును. రే బాబాల ఆమేన్. ఎల్లకాలము ఆయన స్తుతిస్తూ ఘనపరచు ఉండాలి. ఆయన కట్టడ నిబంధనలను పాటించాలంతే. బిడ్డ నువ్వు ఆడికి పోకు, అక్కడ గొంతు ఉంది, మునిగిపోతావు, మర్రాలంతే. అక్కడ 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 పోతే ఆ దయ్యం మింగుతుంది బిడ్డ అంటే భయపడాలి. నేను చెప్పుతున్నాను బిడ్డ, నీ హృదయంలో కడుక్కో అంటే కడగవాలి. నీ హృదయం ఉతిక స్థానము చేపియాలి. ఎలా తెలుసా? ఎలా తెలుసా? ఉమ్మంత కాయ ముళ్ళు ముళ్ళు ఉంటుంది కదా, హృదయాన్ని రాకతో అలా కాయతో రాకాలి. అంటే ఉత్క దేవుని యొక్క వాక్యము చేత నీ హృదయాన్ని ఉత్కసించాలి. లోకానుసారమైన యొక్క శరీరం ఉంది కదా, ఆ శరీరాన్ని వాక్యం అనే యొక్క బెత్తముతో కొట్టబడి మార్చుకోవాలి. బెత్తము దేవుడు వాడతాడు, మనుషుడు కాదు, బెత్తము దేవుడు వాడతాడు. కనుక శాశ్వతమైన ప్రేమ వారికి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన వంద ఐదు.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును,
యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును,
ఆయన సత్యము తరతరములుండును.
ఆయన సత్యము తరతరముండును, ఆయన ప్రేమ శాశ్వతముండును. హల్లెలూయా. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును కదా,
ఆయన సత్యము తరతరములు.
ఆయన సత్యము తరతరములుండును.
ఆయన సత్యములు తరతరములను ఆ సత్యములో మునగబడాలి. ఆ సత్యములో మునగబడితేనే కానీ శాశ్వతమైన ప్రేమ ఆయన ఇవ్వలేడు. ఆయన సత్యమును మునుగబడి సాక్షిగా జీవించితే తప్ప ఆయన శాశ్వతమైన ప్రేమ ఏ మనుషునికి ఇవ్వలేదు. దేవుని యొక్క ప్రేమ విలువైనది. ఆ ప్రేమ ఎవరి వల్ల కాదు వివరించడానికి, ఎవరి తరము కాదు. చివరిగా ఒకటవ దినవృత్తాంతం పదహారు ముప్పై నాలుగు పరమాశాల
యెహోవా దయాళుడు,
మళ్ళీ ఇక్కడ యెహోవా దయాళుడు,
ఆయన కృప నిరంతరముండును,
ఆయన కృప నిరంతరమును, ఆయనను స్తుతించుడి, ఘనపరచుడి, మహిమపరచుడి.
ఆయనను స్తుతించుడి.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమును. అక్కడ ఆయన స్తుతిస్తేనే, ఆయన మహిమపరుస్తేనే కదా ఆయన శాశ్వతమైన ప్రేమ మనకివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే నువ్వు తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ముట్టబోచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమ పరలోక సంబంధమైనది, లోకానుసారమైన ప్రేమ అపవాది సంబంధమైనది. ఈ రెండు ప్రేమలో నలిగి ఉన్నావు బిడ్డ. ఏ ప్రేమ కావాలి? పరలోక రాజ్యం యొక్క శాశ్వతమైన ఒక ప్రేమ దేవుని కుడి పార్శ్వమున కూర్చుని పెడుతుంది. లోకానుసారమైన ఒక ప్రేమ నరకములో అగ్నిలో కాలు పెడుతుంది. ఏ ప్రేమ కావాలో ఇప్పుడే తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు నా కుమారుడు, ఆయనకి ఇష్టమైన వారినే నా కుమారుడా అని పిలవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు ముట్టి స్వస్థపరచబోతున్నాడు. పరిశుద్ధుడా, మహిమగల దేవా, నీ యొక్క శక్తి, నీ యొక్క బలమును, నీ యొక్క ఆత్మ చేత నింపి నీ విలువైన మరుగైన మాటలు విడుదల చేసిన పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. అవునైనా శాశ్వతమైన ప్రేమను మాకు అనుగ్రహించి మమ్మల్ని ప్రేమించమంటున్నా. ఈ దయా సంకల్పతో మమ్మల్ని ఆశీర్వదించమంటున్నా. నీ యొక్క మాలో ఉన్న అంతరంగంలో త్యాగము జరిగే కృపను సహాయం చేయమని, అవునైనా వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నా ప్రస్తుతపరిచి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామమున ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.